ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం భగవద్గీత తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు ఒకటవ అధ్యాయం రెండవ శ్లోకం. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇది సంజయుడు చెప్పినటువంటి శ్లోకం. దీని అర్థం రాసుకోండి. సంజయుడు ఏం చెప్తున్నాడంటే, ఆ సమయంలో రాజైన దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని సక్రమంగా అమర్చబడినదిగా చూసి తన గురువైన ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. సంజయుడు ఏం చెప్తున్నాడంటే, అక్కడ ఆ యుద్ధ భూమిలో జరిగేటటువంటి సమయంలో దుర్యోధను రాజైన దుర్యోధనుడు పాండవుల యొక్క సమర ఏమంటారు ఆ సైన్యాన్ని ఎక్కడెక్కడ ఉంచాడో చూసి అది ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. ఈ శ్లోకం బయటకు చూస్తే మనకు చాలా సాధారణంగా కనిపిస్తుంది, కానీ రాసుకోండి. ఒక రాజు, ఒక సే సేన, ఒక గురువు, అంతే. కానీ భగవద్గీతలో ఒక్క మాట కూడా సాధారణం కాదు. ప్రతి పదం మన మనస్సులోని ఒక స్థితిని చూపిస్తుంది. ఈ శ్లోకం మనకు యుద్ధం గురించి కాదు, భయంతో కంపించే అహంకారం గురించి తెలుపుతుంది. రాజు అంటే దుర్యోధనుడు, సైన్యం అంటే పాండవుల సైన్యము, గురువు అంటే ద్రోణాచార్యుడు. ప్రతి పదం అంటే చూడ్డానికి మనకి ఇంత సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఇక్కడ మన మనసులో జరిగేటటువంటి ప్రతి ఒక్క స్థితిని ఇక్కడ మనకు అర్థమయ్యేటట్టు చూపిస్తుంది. అంటే ఇక్కడ ఇంకొకటి, ఈ శ్లోకం మనకు యుద్ధం గురించి కాదు, భయంతో కంపించే అహంకారం. అంటే యుద్ధం జరుగుతుంది కానీ మనసులో అనేక రకమైనటువంటి భయాలు ఉంటాయి. తర్వాత అహంకారం అంటే దుర్యోధనలో ఉన్నటువంటి అహంకారం. ఇంకా చెప్పాలి అంటే ఆ అహంకారం ఎందు గురించి తర్వాత చెప్తాను, ఫస్ట్ రాసుకోండి. ఇక్కడ మనం చెప్తున్నాం, ఈ శ్లోకం ఎవరు చెప్పిండ్రు అంటే సంజయ్ ఉవాచ, అంటే సంజయుడు మాట్లాడుతున్నాడు చెప్పుకున్నాం కదా, అదే రాసుకోండి. సంజయ్ ఉవాచ అంటే జ్ఞానం మాట్లాడుతుంది. ఇక్కడ మాట్లాడేది ధృతరాష్ట్రుడు కాదు, సంజయుడు. అంటే అంధత్వం కాదు, అంతర్దృష్టి మాట్లాడుతుంది.
సంజయుడు మనలోని సాక్షిభావం, మన లోపల జరుగుతున్న దాన్ని ప్రశాంతంగా గమనించే జ్ఞానం. ఈ శ్లోకంలో సంజయుడు మన మనస్సు పరిస్థితిని చూపిస్తున్నాడు. ఇక్కడ రాజు, సైన్యము, గురువు అంటే ఇది మన జీవితంలో మనం అన్వయించుకుంటే, రాజు అంటే మనకు ఎవరు రాజు అంటే అహంకారం. ఆ అహంకారం చెప్పినట్లే మనం మనసు చెప్పినట్లే వింటాం. మళ్ళీ మీరు అది అడగొచ్చు, మనసు కదా మనం చెప్పినట్లు వినేది. అహంకారం అంటే ఈ మనసు ఎట్లా చెప్తే అట్లా వింటాం, కానీ ఆ మనసులో కూడా అహంకారం ఉండడం కారణంగానే మనం ఎలా మాట్లాడతామో మనకు తెలియదు. ఎందుకంటే అన్నీ నాకే తెలుసు అనే ఒక ఒక అహంకారంతో మనం విరవీగిపోతుంటాం. కాబట్టి ఇక్కడ మనకు మన జీవితం మనం అన్వయించుకుంటే ఇక్కడ రాజు ఎవరు రాజు అంటే మనలో అహంకారం. సైన్యం అంటే మనలో వచ్చేటటువంటి ఆలోచనలు, కోరికలు, భావాలు, ఇవన్నీ మన జీవితంలో ఉన్నటువంటి సైన్యాలు. అక్కడనేమో పాండవుల సైన్యము, ఇక్కడ ఇంకొకటి గురువు అంటే అక్కడ ద్రోణాచార్యుడు. ఈ ద్రోణాచార్యుడు చెప్పినట్లు వాళ్ళు ఎవరు పాండవులు కానీ కౌరవులు కానీ యుద్ధం చేస్తుంటారు. మరి ఇక్కడ సంజయ్ అంటే సంజయ్ ఉవాచ అంటే సంజయుడు మాట్లాడుతున్నాడు అంటే జ్ఞానం. సంజయుడికి అంతటి జ్ఞానం ఉంది. ఇక్కడ మాట్లాడేది ధృతరాష్ట్రుడు కాదు, సంజయుడు మాట్లాడుతున్నాడు. మరి ధృతరాష్ట్రుడు కళ్ళు కనిపించవు కాబట్టి
అంతర్దృష్టి
మరి అంతర్దృష్టి మాట్లాడుతుంటే ఎవరిది? సంజయుని యొక్క అంతర్దృష్టి. మరి సంజయుడు ఆ మూడో కన్ను తెరిచినందుకే తెరుచుకున్నందుకే అతడు అక్కడ జరిగినదంతా ధృతరాష్ట్రునికి తెలుపుతుంటాడు. మన లోపల సంజయుడు అంటే మన లోపల సాక్షిభావం, మన లోపల జరుగుతున్న దాన్ని ప్రత్యక్షంగా గమనించే జ్ఞానం అంటే మన ఆత్మ మన లోపల జరిగేదాన్ని గమనిస్తుంటుంది. అది ఏమీ చెప్పదు, చెప్పినా మనం వినిపించుకునే స్థితిలో మనము లేము. అంతటి జ్ఞానం మనకు లేదు. లేని కారణంగానే మనం అలా ఉన్నాం. ఇక్కడ ఈ శ్లోకంలో సంజయుడు మన మనసు పరిస్థితిని చూపిస్తున్నాడు. అంటే మన మనసులో అక్కడ యుద్ధంలో జరిగేదంతనేమో ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు.
ధృతరాష్ట్రుడు
ఇక్కడ మన మనసు, మన లోపల ఉన్నటువంటి ఆ అంతరాత్మ మనలో ఉన్నటువంటి సరికాని ఆలోచనలను, భావాలను, ఇవన్నిటి గురించి మనకు మన ఆత్మ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటుంది. కానీ మనం దాన్ని వినిపించుకోము. ఇప్పుడు సంజయుడు అంత ఎదురుగా అక్కడ ఏం జరుగుతుందో చెప్తున్నాడు ధృతరాష్ట్రునికి. అతను వినిపించుకుంటున్నాడా? ఆ ధృతరాష్ట్రుడు ఎలా వినిపించుకుంటలేడో మనం కూడా మన యొక్క అంతరాత్మ చెప్పేది మనము వినిపించుకుంటలేము. ఓకే, నెక్స్ట్ దృష్ట్వాతు పాండవానీకం.
దృష్ట్వా అంటే చూసిన వెంటనే. దుర్యోధనుడు ఏమి చూశాడు అంటే పాండవుల సైన్యాన్ని. ఇక్కడ మనం ఏం గుర్తు పెట్టుకోవాలి అంటే దుర్యోధనుడు భయపడేవాడు కాదు అనుకుంటాం, కానీ నిజంగా అతడు లోపల ఎప్పుడూ భయపడేవాడే. ఎందుకంటే అతను ధర్మం మీద నిలబడలేడు. చూడండి, దృష్ట్వా అంటే చూసిన వెంటనే అని తెలుసుకున్నాం. మరి ఏం ఎవరు చూసిండ్రు, ఏం చూసిండ్రు అంటే ఇక్కడ దుర్యోధనుడు చూసిండు. ఏం చూసిండు? పాండవుల యొక్క సైన్యాన్ని చూసిండు. చూస్తే మరి ఇక్కడ ఆయన, ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలనుకున్నాం, దుర్యోధనుడు భయపడేవాడు కాదంటే దుర్యోధనుడు చూస్తే వాళ్ళకు సైన్యం చాలా ఉంటుంది కదా, కాబట్టి ఆయనకు ధైర్యం ఎక్కువ, ఏం భయపడడు అని అనుకుంటాం మనం. పాండవుల సైన్యం, పాండవులేమో కొంతమంది, కౌరవులు చాలామంది, కాబట్టి దుర్యోధనుడు భయపడేవాడు కాదు అని అనుకుంటాం. కానీ ఆయన ఎప్పుడూ నిజంగా లోపల భయపడుతూనే ఉంటాడు. ఎందుకంటే ధర్మం ఉంది ముందల, వీణ మొత్తం అధర్మంలో ఉన్నాడు. అధర్మంలో ఉన్న కారణంగా అతనిలో ఎప్పుడూ భయమే ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా సరే ధర్మంగా సత్యంగా ఉండాలని మనం చెప్పుకుంటాం చాలాసార్లు. ధర్మంగా సత్యంగా ఉన్న వాళ్ళకి ఇంకెప్పుడు భయం అనేది ఉండదు ఉండదు. కానీ మరి ఇక్కడ దుర్యోధనుడు ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. చూడండి, ఇప్పుడు మనం మన ఇంట్లో మన పిల్లలు ఏదైనా తప్పు చేసిండ్రు అనుకోండి, లేదా మనమే తప్పు చేసామనుకోండి, అప్పుడు ఏం చేస్తాము? మనకు తెలిసిన వాళ్ళతోనన్నా లేకుంటే మన పై వాళ్ళతో కన్నా మంచిగా మన మాట వినే వాళ్ళతో వాళ్ళతో చెప్పించి మన ఫేవర్ మన దిక్కు మాట్లాడేటట్లు మనం చేస్తుంటాం, అవునా కాదా? ఎందుకంటే నా వాళ్ళు అనేది ఒకటి అక్కడ మనకు ఉంటుంది. ఉండడం కారణంగా మనం కూడా తప్పు చేసినా ఆ తప్పు కప్పిపుచ్చుకోవడానికి మనం మన వాళ్ళను వెతుక్కుంటాం. మరి దుర్యోధనుడు కూడా అదే స్థితిలో ఉన్నాడు ఈ యుద్ధంలో. అందుకే రాసుకోండి, అనేకం వ్యూఢం అంటే దీని అర్థం క్రమబద్ధతే భయానికి కారణం. పాండవుల సైన్యం పెద్దదా? Question mark.
కాదు, కౌరవుల సైన్యం పెద్దది. కానీ పాండవుల సైన్యం వ్యూహంగా ఉంది. అంటే క్రమము, నియమము, న్యాయకత్వము ఉంది. ధర్మం ఉన్న చోట క్రమం ఉంటుంది, క్రమం ఉన్న చోట అహంకారానికి భయం పుడుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? క్రమబద్ధతే భయానికి కారణమని చెప్తున్నాడు. మరి పాండవుల సైన్యం పెద్దదా అంటే కాదు, కౌరవులదే పెద్దది. మరి ఆ పాండవుల సైన్యం చిన్నదిగా అయినా ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు ఆ యుద్ధ భూమిలో నిలుచున్నారు. అవునా? ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు నిల్చున్నారు. మరి ధర్మం ఉన్న చోట క్రమం ఉంటుందంటే ధర్మ ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో జీవిస్తారో వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా వాళ్ళ పెద్దలు చెప్పినట్లు వాళ్ళు నడుచుకుంటారు, చెప్పినట్లు ఉంటారు. ఎవరెవరు ఎక్కడ నిలబడాలి, ఏం చెయ్యాలి, నువ్వు ఇక్కడి నుంచి నిలబడు, నువ్వు ఈ ఈ బాణమెయ్యి, నువ్వు ఈ ఆయుధాన్ని ఉపయోగించు, వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు. ఇచ్చినప్పుడు వాళ్ళు అలా చెప్పి నడుచుకున్నట్లు నడుచుకుంటారు. అయితే ఎప్పుడైతే అట్లా పద్ధతి ప్రకారం ఉన్న వాళ్ళను చూస్తారో ఇక్కడ అహంకారానికి భయం పుడుతుందంటే దుర్యోధనుడు నాకే ఇంత సైన్యం ఉంది, నేను చెప్పినట్లే అందరు నడుచుకుంటారు, నాది ఇంత బలం ఉంది అని ఎప్పుడైతే ఆయన అధర్మంతో ఉన్నాడో అక్కడ ఆయనకి భయమవుతుంది భయమవుతుంది. చూడండి, మనం మన ఇంట్లో కూడా, మన నిజ జీవితంలో కూడా మనం ఏదైనా ఒక తప్పు చేశామనుకోండి, తప్పు చేసినప్పుడు ఆ తప్పు చేసినట్లు మన ఇంట్లో ఉన్న వ్యక్తులకు తెలియదు తెలియదు కానీ మనలో మాత్రం ఏదో తెలియని భయము, ఆ గుండె దడ, తెలిసిందేమో, ఏమనుకుంటారో ఏమో, మనం మాట్లాడింది తెలియదు, మనం తప్పు చేసింది తెలియదు, ఏం తెలియదు, కానీ మనలో మాత్రం ఈ పొగ అనేది రగులుతుంటుంది. ఎందుకు?
అది ధర్మం,
అధర్మం, మనం చేసింది తప్పు, చేసింది తప్పు అని తెలుసు, కానీ ఆ తప్పు చెప్పి నువ్వు దాన్ని సరిదిద్దుకుంటేనేమో ఆ భయం అంతటితో పోతుంది.
అది ధర్మంలో
కానీ నువ్వు నిమిష నిమిషానికి భయపడుకుంటూ బాధపడుకుంటూ వణుక్కుంటూ బ్రతకాల్సిందే. అదే పరిస్థితి దుర్యోధనుది. ఓకే, మరి ఇక్కడ రాసుకోండి. ఇక్కడ దుర్యోధనుడి అసలు భయం, దుర్యోధనుడికి బయట నటించేది ఒకటి, ఆయన లోపలున్న భయం ఒకటి. బయట కనిపించేది అందరూ అనుకునే భయం కాదు ఆయనకి. ఏంటంటే అతడు భయపడింది అర్జునుని చూసి కాదు, భీముణ్ణి చూసి కాదు, అతడు భయపడింది ధర్మాన్ని చూసి భయపడ్డాడు. ఎందుకంటే పాండవుల వెనుక ఉన్నది ధర్మం.
ధర్మం వెనుక ఉన్నది కృష్ణుడు. కృష్ణుడు అక్కడ నిలబడి ఉన్నాడని దుర్యోధనుడికి బాగా తెలుసు. అర్థమైంది కదా దుర్యోధనునికి ఎందుకు భయం ఉంది? ఆయన అర్జునుని భీముని చూసి గదపడు, ఆయన కేవలం భయపడింది ధర్మానికే. అది తప్పు అని తెలుసు, కానీ ఆయన మాత్రం వినకుండా అధర్మ పక్షాన్నే ఉన్నాడు. ఆ పాండవుల వెనుక ఉన్నది ధర్మం, ధర్మం వెనుక మరి ధర్మం ఉన్న దగ్గరనే భగవంతుడు ఉంటాడు. మరి సాక్షాత్ భగవంతుడే వాళ్ళకు అండగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎవరైనా భయపడాల్సిందే. ఓకే, నెక్స్ట్ దుర్యోధనస్తదహ. అప్పుడే, అప్పుడే అంటే యుద్ధం మొదలవ్వక ముందే దుర్యోధనుడి మనసులో యుద్ధం మొదలైంది. నిజమైన యుద్ధం బయట కాదు, లోపలే మొదలవుతుంది. అంటే అక్కడ యుద్ధభూమిలో ఆ నిలుచున్న ఆ క్రమ పద్ధతిని చూసి, ఆ సైన్యాన్ని చూసి, వాళ్ళ ఐకమత్యాన్ని చూసి ఇంక ఇక్కడ దుర్యోధనునికి మొదటినే యుద్ధం స్టార్ట్ కాకముందే ఆయన లోపల
యుద్ధం మొదలైంది.
యుద్ధం మొదలైంది. బయట కాదు, లోపలే మొదలైంది. ఇందాక చెప్పుకున్నాం, ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తే మన ఇంట్లో ఎవరు మనని ఏమి అనరు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళ మనసు బాలేకనో లేక ఇంకేదో కారణంగా వాళ్ళకు మాట్లాడబుద్ధి కాకనో ఏదో ఒక రకంగా వాళ్ళు కామ్గా ఉన్నారనుకోండి, ఇంకా మన మనసులో రకరకాల ఆలోచనలు వస్తాయి. మనం చేసింది తప్పు కదా, వాళ్ళకు తెలిసిందో ఏమో, అందుకే మాట్లాడతలేరేమో, వాళ్ళు అందుకే అంత కామ్గా ఉన్నారేమో, ఎన్నో ప్రశ్నలు మనకు వస్తాయి. ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు కలిశారు, వీళ్ళు ఏదో మాట్లాడుకుంటారు ఆమె గురించి. అప్పుడు మా ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటారో ఆ వ్యక్తి వీళ్ళకి కలిసి ఉంటుంది. మాట్లాడకు కలిసినప్పుడు సరిగ్గా మాట్లాడలేకుంటుంది. నేను ఆమెతోన ఆమె గురించి చెప్పినా కదా, అందుకే ఇప్పుడు ఈమె మాట్లాడతలేదేమో, ఇంకా వస్తుంటాయి లేదా ఆలోచనలు.
నాకు సరిగ్గా మాట్లాడలేదు.
అట్లా నువ్వు చేసేది తప్పు, ఎందుకంటే మూడో వ్యక్తి గురించి నువ్వు మాట్లాడొద్దు అని నీకు తెలిసి కూడా మళ్ళీ మాట్లాడినావు మాట్లాడినావు కాబట్టి ఆ భయం అనేది నీ లోపల వచ్చేసింది.
మాట్లాడలేదు.
ఇంకా నువ్వు దాని గురించి భయపడాల్సిందే. అక్కడ దుర్యోధనుడు కూడా అంతే, తను చేసేదంతా అధర్మం. అడిగిన ఐదూర్లు ఇచ్చింటే ఇదంతా రాకనే ఉంటుండే, అంత అన్యాయం. మరి అక్కడ కూడా ఆ దుర్యోధన పరిస్థితి అడిగితే ఇచ్చింటే అయిపోతుండే. ఇప్పుడు వంద మంది కౌరవులున్నా ఐదు మంది పాండవులున్నా ఇంత యుద్ధం చేసి అవమానం ఇంకా అన్ని ఉంటుంది కదా. ఎప్పుడైనా ధర్మం గెలుస్తుందని ఆయన చెప్తాడు కదా దుర్యోధనుడు, నేను చేసేది అధర్మం అని తెలుసు, అయినా సరే నాకు ఇదే చెయ్యబుద్ధి అవుతుంది అన్నాడు. కాబట్టి వాడు ప్రతిక్షణం భయపడుతూనే ఉండాల్సిందే. అదే దుర్యోధనుడి పరిస్థితి. నెక్స్ట్ ఆచార్యముపసంగమ్య.
అంటే గురువుని గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు దుర్యోధనుడు? ఎందుకు ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు? వాళ్ళ గురువు ఎవరు? ద్రోణాచార్యుడే కదా. కాబట్టి దుర్యోధనుడు ఎందుకు ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడంటే సలహా కోసం కాదు, ఆశీర్వాదం కోసం కాదు, భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి. అతడు గురువును ఉపయోగించుకోవాలనుకున్నాడు. దుర్యోధనుడు గురువు దగ్గరికి ఎందుకు వెళ్ళిందంటే, గురువు దగ్గరికంటే ముందు వాళ్ళ తాత దగ్గరికి, భీష్మాచార్యుని దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అక్కడ ఆయన ఏమీ మాట్లాడాడు. ఇంకా కాదరా దేవుడా అని చెప్పేసి గురు గురువు దగ్గరికి, ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్తాడు.
మళ్ళీ ద్రోణాచార్య.
ఎందుకు అంటే ఆయన ఆయన యొక్క సలహాల కోసం కాదు, ఆయన ఇచ్చే ఆశీర్వాదం కోసం కాదు. ఎందుకోసం పోయిండు అంటే తన యొక్క భయం, ఆ భయాన్ని, నాకు భయం అవుతుందని చెప్పడం కూడా చెప్పట్లేదు ఆయన నోటితోన. ఆ భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏమి సలహా ఇస్తాడు అని దానికోసం పోయిండు. అదే ఇందాక మనం చెప్పుకున్నాం, మనం ఏదైనా తప్పు చేస్తే మన తప్పును ఇప్పుడు ఒక ఆఫీస్లో కానీ ఒక రాజకీయంలో కానీ మన ఇంట్లో ఎవరైనా తప్పులు చేస్తే రికమెండేషన్ కోసం పోతుంటారు. వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చడానికి రికమెండేషన్ ద్వారా ఏ మావాడే వదిలేసేయ్యి అని ఇట్లా చెప్తుంటారు కదా. దొంగతనాలు చేసిన, రాజకీయాల్లో కొన్ని తప్పులు చేస్తుంటే మా వాళ్ళే కదా వదిలేసేయండి ఇట్లా రికమెండేషన్స్. అలా అదే విధంగా ద్రోణాచార్యుని దగ్గరికి దుర్యోధనుడు పోయిండు. కాబట్టి అక్కడ ఆయన గురువును ఉపయోగించుకోవడానికి కోసం పోయిండు, కానీ ఆయన ఆశీర్వాదం కోసము కాదు, సలహా కోసం కాదు.
ఏదైనా సహాయం.
ఎలాగైనా సరే అక్కడి నుంచి రికమెండేషన్ ఏదైనా తెచ్చుకోవాలన్నట్లు పోయిండు. ఇది మన జీవితాల్లో జరుగుతుంది. అక్కడ దుర్యోధన జీవితంలో కూడా అదే జరిగింది. నెక్స్ట్, గురువు ముందు కూడా అహంకారం. దుర్యోధనుడు గురువును గౌరవిస్తున్నాడా అంటే కాదు. అతడు గురువుని కూడా శంకిస్తాడు. అహంకారం ఉన్నవాడికి గురువు పైన కూడా నమ్మకం ఉండదు. అంటే ఇక్కడ దుర్యోధనుడు గురువు మీద కూడా గౌరవం లేదు లేదు. తర్వాత శ్లోకంలో మనకి ఇంకా వస్తుంది ఆయన యొక్క అహంకారం గురువు గురించి ఎట్లా ఉంటుంది అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. ఆయన గురువుని కూడా ఎంతో బాధ పెట్టే మాటలే మాట్లాడతాడు. ఆయనకు గురువు పైన కూడా నమ్మకం ఉండదు. ఓకే, నెక్స్ట్ రాజా వచనమబ్రవీత్. రాజు మాట్లాడుతున్నాడు.
అంటే ఇక్కడ రాజు అనే పదం వాడిండు. రాజు ఎవరిక్కడ అంటే దుర్యోధనుడే. దుర్యోధనుడు దుర్యోధనుడు అతడు మాట్లాడుతున్నది వినయంతో కాదు, అధికారంతో. గురువుతో కూడా రాజులా మాట్లాడుతున్నాడు. అహంకారం ఉన్న చోట వినయం ఉండదు. రాజా వచనమబ్రవీత్, రాజు మాట్లాడు. ఇక్కడ రాజు ఎవరు అంటే దుర్యోధనుడు. దుర్యోధనుడు ఎట్లా మాట్లాడుతుందంటే ఆయన వినయంతో కాదు, అహంకారంతో. గురువు దగ్గర అట్లా మాట్లాడచ్చా? గురువు దగ్గర అలా. అందుకే ఎందుకంటే ఆయన ఒళ్ళంతా అహంకారంతో నిండి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులు ఆయనకు ఏ కోణాన వినయం అనేది అస్సలు ఉండదు. గురువును ఎంతటి రాజు అయినా గురువు దగ్గర వినయంగా ఉండాలి. అసలు ఆ వినయమే లేదు దుర్యోధనుడికి. ఆ విధంగా మాట్లాడుతున్నాడు. నెక్స్ట్, ఈ శ్లోకం మన జీవితానికి ఏం చెబుతుంది? తప్పు చేసిన వాడికి ధర్మం భయంగా కనిపిస్తుంది. ధర్మం ఉన్న చోట క్రమం ఉంటుంది. అహంకారం ఉన్నవాడు గురువిని గురువును కూడా ఉపయోగించుకుంటాడు. బయట యుద్ధం మొదలవ్వక ముందే లోపల భయం మొదలవుతుంది. కృష్ణుడు ఉన్న చోట అహంకారం నిలబడలేదు. ఇది ఈ శ్లోకం ద్వారా మనం గ్రహించినటువంటి పాయింట్స్. మనం పైన అన్నీ చెప్పుకున్నాం, ఓకే, అన్నీ ఒక దగ్గర ఉండాలని రాసుకున్నాం. అయితే ఇక్కడ మనలో కూడా దుర్యోధనుడు అంటే మనలో కూడా అధర్మం అనేది కొన్నిసార్లు ఉంటుంది. దాని గురించి కొంచెం ఒక నాలుగు పాయింట్ రాసుకోండి. మనలో కూడా దుర్యోధనుడు ఉన్నాడు. మనలో ఉన్న దుర్యోధనుడు ఎవరు అంటే అహంకారం. మనలో గురువు ఉన్నాడు. గురువు ఎవరు? అక్కడ ద్రోణుడు అని చెప్పుకున్నాం కదా. మనలో ద్రోణుడు ఉన్నాడు అంటే జ్ఞానం. మనలో ఒక సంజయుడు ఉన్నాడు అంటే సాక్షి. మనలో కృష్ణుడు ఉన్నాడు, అదే దైవ చైతన్యం. ఇక మనం ఎవరిది వినాలి అనేది మన చేతిలో ఉంది. ధర్మం ఎదురుగా నిలబడితే అహంకారం గురువుని కూడా ఆశ్రయిస్తుంది.
మనలో అహంకారం ఉంది, జ్ఞానం ఉంది, సాక్షి ఉంది, దైవ చైతన్యం ఉంది. ఇంకా ఇందులో ఎవరి మాట వినాలో మనం చూసుకోవాలి, అంతే.
ఎవరి వాళ్ళు చూసుకో.
ఎవరికి వాళ్ళు చూసుకోవాలి, అంతే. ఇక్కడ ధర్మం ఎదురుగా నిలబడితే అహంకారం గురువుని కూడా చూస్తుంది. ధర్మం మనల్ని ప్రశ్నిస్తుంది, అహంకారం సమాధానం వెతకదు, ఆశ్రయం కోరుతుంది. ఎవరు చెప్తారా, ఎవరు చేస్తారా, నాకు ఎవరు సహాయం చేస్తారా,
ఉమ్.
అది మళ్ళీ వినయంతో కాదు, అహంకారంతో.
అహంకారం.
అందుకే ద్రోణాచార్యుడు కూడా అహంకారంతో గురువును ఆశ్రయించిండు. ఓకే ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.